Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నికల వ్యూహాల్లో బాగా ఆరితేరిపోయారు. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో ఆ పార్టీ ఇచ్చే అరకొర సీట్లతో సరిపెట్టుకునేందుకు పవన్ ఏమాత్రం ఇష్టపడడం లేదు. త్యాగం అంటే రెండు వైపుల నుంచి ఉండాలని, janasena ఒకటే త్యాగం చేసి టీడీపీకి మేలు కలిగేలా చేస్తే అది కరెక్ట్ కాదని, టీడీపీ కూడా త్యాగానికి సిద్ధమవ్వాలని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటూ ఉన్నారట. త్యాగం అంటే రెండు వైపుల నుంచి ఉండాలని, janasena ఒకటే త్యాగం చేసి టీడీపీకి మేలు కలిగేలా చేస్తే అది కరెక్ట్ కాదని, టీడీపీ కూడా త్యాగానికి సిద్ధపడాల్సిందనే విధంగా పవన్ ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరు కనిపిస్తోంది. ప్రస్తుతం janasena బలంగా ఉన్న నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక మీద దృష్టి సారించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అభ్యర్థుల ఎంపికపై ప్రత్యేకంగా ఫోకస్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక సర్వేలు చేయించుకున్నారు. ఈ సర్వేలో janasena బలంగా ఉన్న నియోజకవర్గాలు ఏమిటి, ఏ నియోజకవర్గంలో ఎవరిని అభ్యర్థిగా దించాలనే అంశాలపై సర్వే చేయించారు. ఈ సర్వే నివేదిక ఆధారంగా ప్రస్తుతం అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాల గుర్తింపుపై కసరత్తు మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలాండగా రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గెలిస్తే చంద్రబాబు గారు సీఎం అని ఫిక్స్ అయ్యారు. కానీ బాబు గారు మాత్రం బిగ్ ప్లాన్ వేశారట. ఈ విషయంలో దాని ప్రకారం రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా ఉంచాలని మాస్టర్ ప్లాన్ వేశారట బాబు గారు. దీంతో ప్రజలకు మరింత ముందుకు వెళ్లొచ్చని బాబు గారు ప్లాన్ అట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాలు. కాకపోతే తెలుగుదేశం పొత్తులో భాగంగా ఇరవై సీట్లు మాత్రమే janasena కేటాయించే ఆలోచనతో ఉండడంతో తాము ఏ స్థాయిలో బలంగా ఉన్నామో నిరూపించేందుకు పవన్ సిద్ధమవుతున్నారట.